ఓం గ్లౌం గం గణాధిపతయే నమః. ఓం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీర బ్రహ్మేంద్రాయ నమః. ఓం శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు బనగానిపల్లెలో ఉన్నప్పుడు రవ్వలకొండయందు తాళపత్రాలపై కాలజ్ఞానం రాస్తున్నప్పుడు కొందరు బనగానిపల్లె పల్లెకాపరులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గురించి కొన్ని విన్నవి చూసినవి అచ్చమ్మ గారికి తెలుపుతారు. ఏమని తెలిపారంటే, అచ్చమ్మ వీరప్పయాచార్యుడన్నా మన వంటి సామాన్య మనుజుండుగాదు, పాలతో పండ్లతో బ్రతుకుచుండు నంట, వనములో దుంపలు తినుచుండునంట, ఆలతో నడవికి నతడేగునప్పుడు అనుదినం బీవిచ్చు అన్నము ముద్దాలారగింపక కొండ చేరువానున్న పెద్దరా పలకపై పెట్టుచుండునంట, వన జంతువులు వచ్చి తినిపోవునంట, ఎంత భయంకర జంతువులైనా అతను చూచిన ఎంత నడంగిపోవునంట, అతడున్న దశకవి అసలు రావంట. అది ఏమి వింతయో మొదవులన్నీయును పచ్చిక మేషటి బాడువ చుట్టూ గిరిగి చితానొక్క ఎరుగడేయని అందు నిల్వక మరి ఎందు బోవునంట, ఎందేగునో ఎవరికెరగరాదంట. ఆగిరి దాటక అందెమేయూచు అతడు వచ్చేదాకా ఆవులుండునంట. అవి ఎంత మేసినా ఆగిరిలోని తరిపి పచ్చికలేమి తగ్గిపోవంట. పైపెచ్చు పచ్చికలు బాగుగా పెరిగి ఏ పూటకా పూట ఇంపుగొల్పునంట. వేరొక్క చోద్యమ్ము వినవమ్మరవల కొండ దాపుననున్న కోనేరు మునుపు గ్రుక్కెడు జలమైన దక్కకుండంగా ఈ పాటికప్పుడే ఎండిపోయెడిది. ఈ ఏడు చూదమా ఇప్పటి వరకు భారీ వర్షం లేదు, వరద రాలేదు. అయినను నేమాయ నా తటకంబు వట్టిపోలేదు పై మెట్టు నాను కొని చెలగుచున్నది చిన్న జలనిధి ఓలే. పనుల కద్వగులకు వనమృగంబులకు రవ్వంత నీటి కోరంత లేదిప్పుడు. అదిగాక జుర్రేటి యందు వీరప్ప జలకమాడు తెరంగు చాలా అద్భుతము. వడిబారు జలముపై బాసిక బొట్టు వైచి కూర్చుండు రవ్వంత గదులాక. ఊపిరి బిగబట్టి ఒక్కొక్క నాడు జలములోన మునింగి చాలాసేపుండు. పొట్ట నిండుగా నీరు పూరించి మరలా వెలికి రప్పించు ముక్కుల నుండి తల్లి. వాయువు బంధించి బరువు కాయమును తేలికగా చేసి తేలించు నీట. ఎంత లోతున కతడేగునప్పటికీ కంటదగ్నంబుగా కనుపట్టు జలము. జలముపై నడకలు సాగించునంట, ధరణిపై మాదేరి పరుగెత్తునంట. కొన్ని విన్నారము కొన్ని కన్నారము, విన్నవి కన్నవి వింతలుగాక నిజమనిపించెను నేడు మాకైనా అనుభవమును బట్టి అచ్చమ్మ తల్లి. ఇటువంటి గోపాలుడి ఊరగాక వేరెచ్చటను లేడు వినితింపనితడు నరరూపముననున్న నందనందనుడు. సత్తపో విభుండు శక్తిమంతుండు మహనీయ చరితుండు మహిమాన్వితుండు. ఏమి ఎరుంగని ఎంబన్నవోలే పైకి గన్పడుగాని బహుముఖ వేత్త. మాపాలి దైవమై మమ్ము మునంచు వీరప్ప చేష్టలు వినిపించి వారు తమ ఇండ్ల కరిగిరి తనివి అచ్చమ్మ. ఉక్కిరి బిక్కిరై మిక్కిలే వింత పడుచుదమ్మై మంబు ప్రత్యక్షముగను తాపరీక్షింపగా తలపోసి ఏమీ ఎరుగని చందాన గృహమందెయుండి వీరప్ప రాకకై వీక్షింపుచుండే. ఈ విధంగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి రాకపై ఎదురుచూస్తుంది. రాత్రంతా కూడా స్వామి గురించి ఆలోచిస్తుంది. ఉదయం లేవగానే ఎప్పటిలాగానే స్వామిని పంపించేసి స్వామికి తెలియకుండా రవ్వలకొండకు వెళ్తుంది. అక్కడ ఆవుల మంద చుట్టూ గిరిగీయడం చూస్తుంది. తర్వాత రవ్వలకొండలోకి వెళ్తుంది. రవ్వలకొండలో తాళపత్రాలపై స్వామి కాలజ్ఞానం రాస్తున్నటువంటి విషయాన్ని చూస్తుంది. చూసి మనసులో నమస్కరించుకొని ఏమి తెలియనట్టుగానే మళ్ళీ గృహానికి వచ్చి ఇంటి అందే ఉంటుంది. కాలజ్ఞానం రాయడం పూర్తి అయిన తర్వాత స్వామిని అడుగుదామని అనుకుంటుంది. కొన్ని రోజుల తర్వాత స్వామిని కాలజ్ఞానం బోధించమని అడుగుతుంది. స్వామివారు అచ్చమాంబకు, బనగానిపల్లె ప్రజలకు మొట్టమొదటిసారిగా కాలజ్ఞానాన్ని వినిపిస్తాడు. ఆ వినిపించినటువంటి కాలజ్ఞానాన్ని మనం కూడా విన్నాము. అందరికీ శుభం శుభం శుభం.